చేసుకోవచ్చు.
హ్మ్.
లేదంటే శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం ఉంటుంది.
హ్మ్.
శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరంతో సరస్వతి బీజాన్ని, మహామాయా బీజాన్ని, లక్ష్మీ బీజాన్ని మూడు బీజాలు యాడ్ చేసి అష్టోత్తరంతో కుంకుమార్చన చేస్తే మీకు ఖచ్చితంగా నైన్ డేస్లో డబ్బులు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను ఇది వందల సార్లు చేశాను.
హ్మ్.
వందల సార్లు నేను రిజల్ట్స్ చూసుకొని
అష్టోత్తరం చేయడం ద్వారా, కుబేరుని చేయడం ద్వారా.
కుబేరునికి సాధన చేయడం ద్వారా కూడా, లేదు మాకు ఎవరైనా గురువులు ఉన్నారు అనుకున్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కుబేరుడి మంత్రం ఉంటుంది, కుబేర మంత్రం కానీ, దశమహావిద్యల్లో పదవ మహావిద్య కమలాత్మిక, కమలాత్మిక మంత్రాన్ని కానీ ఉపదేశం తీసుకొని, అంటే ఒక తాంత్రిక మహాలక్ష్మి
హ్మ్. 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 అంటే అవి మంత్రాలు మనం డైరెక్ట్‌గా జపించకూడదా అమ్మా? అంటే ఉపద
జపించుకోవచ్చు. కానీ వెంటనే ఏదన్నా రిజల్ట్ వస్తే మీకు అన్బ్యాలెన్స్ అయిపోతుంది కదా.
హ్మ్.
ఫ్రిడ్జ్కి ఇప్పుడు వీగార్డ్ ఎలా పెడతామో గురువు అలాంటి వాళ్ళు ఎక్కువ వోల్టేజ్ వస్తే మనకు బ్యాలెన్స్.
హ్మ్. హ్మ్. అంటే గురువు నుంచి మాత్రమే ఉపదేశం తీసుకో.